టైటానిక్ లాంటి రొమాన్స్ నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తుంటే కనుక దానికంటే, అంటే టైటానిక్లో మనకు ఆ బోట్లో ఏం జరుగుతుంది, ఆ డిఫరెన్సెస్ బిట్వీన్ రెండు కమ్యూనిటీస్ ఇవన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. అందులో రొమాన్స్ ఓ బ్యూటిఫుల్ పార్ట్. బట్ మన సినిమానే లవ్, ఇందులో క్రాష్ అయిపోయే బోటు ఏంటి అనేది దానికంటే పెద్ద అంశం ఉంది ఒకటి, మనందరం రిలేట్ అయ్యే అంశం. But if you just ask me about the romance, దానికంటే ఎక్కువ ఉంటుంది డెఫినెట్గా.
Thank you అన్న.
navadeep గారు, మీకు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారండి?
ఈయనకి చాక్లెట్ అసలు ఇవ్వను నేను. ఉన్నారండి.
అంటే మీరు ఏం చెప్తే అది చేస్తారా?
ఎప్పుడండి, ఎప్పుడు అడుగుతున్నారు? ఇప్పుడా?
ఇప్పుడా జనరల్గా లైఫ్లోనా?
ఇప్పుడు అది అంటే మీరు ఏం చెప్తే అది చేస్తారా?
ఉన్న ఉన్నారు. చేయరు, అస్సలు చేయరు. వాళ్ళేం చెప్తే నేనే చేయాలి.
ఓకే. అంటే మీకు ఎలాంటి అమ్మాయి కావాలో అంటే ఇప్పటివరకు తెలియలేదా? సినిమాలో చెప్పారు కదా, అలా రియల్ లైఫ్లో కూడా ఇప్పటివరకు తెలియలేదా? అందుకే పెళ్లి చేసుకోలేదా ఏంటి?
అంటే మంచి క్వశ్చన్.
యాక్చువల్లీ మంచి క్వశ్చన్.
అవును, చాక్లెట్ ఇవ్వను ఫస్ట్.
Thank you.
ఎలాంటి అమ్మాయి కావాలో తెలియక చేసుకోలేదా నువ్వు అని అడిగాడు.
కరెక్ట్. ఇప్పటిదాకా అంటే పెళ్ళి కంటే కంపానియన్షిప్ అంటే ఓకే ఈ అమ్మాయితో మనం లైఫ్ లాంగ్ ఉండొచ్చు అన్న భావన కలగడానికి ఫస్ట్ ఆ అమ్మాయి ఎలా ఉండాలో మనకు తెలియాలి. ఆ విషయం మనం ఎలా ఉండాలి, మనం ఎలా ఉన్నామో మనకు తెలియాలి ఫస్ట్. తర్వాత వాళ్ళు ఎలాగ ఉండాలో, లేదా కలిసి మనం ప్రేమించి ఒక ఒక దూరం ప్రయాణించాక ఓకే వీళ్ళు ఫిక్స్ అని అనుకోవడానికి రెండు తెలియాలి. మన గురించి మనకు తెలియాలి, వాళ్ళు ఎలా ఉంటే బాగుంటుందో కూడా మనకు తెలియాలి. ఆ రెండు తెలియలేదు నాకు ఇంకా.
అంటే ఈ సినిమా చూస్తే మీకు ఎలాంటి అమ్మాయి కావాలో తెలిసిపోద్ది.
చూసిన వాళ్ళకా చూసిన వాళ్ళకి ఎలాంటి అమ్మాయి కావాలో ఎలాంటి అబ్బాయి కావాలో కంటే ప్రేమలో ఎలా ఉండాలి అనేది తెలుస్తుంది, అంతేనా?
Close, that's one point. ఇప్పుడు are you in love?
Marriage
అయితే పెళ్ళైతే ప్రేమించరా? అదేంటి నేను ప్రేమలో ఉన్నారా అని అడిగాను, పెళ్ళి అయిపోయిన సారంటే లైవ్ జాగ్రత్త, ఇంట్లో వాళ్ళు చూస్తూ ఉంటారు. కాదండి, పెళ్ళిలో ప్రేమ ఉంటుంది కదా, అదే పెద్దది కదా కదా.
అదే అవును అవును ఉన్నాను ఉన్నాను ఉండాలి
అంటే మీరు ప్రేమలో ఉన్నారా? ఉన్నారు కదా, కాన్ఫిడెంట్ ఉండాలి ఉండాలి, correct, right.
ఉండాలి.
So you know about love because you're married, you're sharing relationship with somebody and all that. Relationship మొదలవుతున్నప్పుడు చూసే యాట్రిబ్యూట్స్ వేరుంటాయి. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటాం మనం, బాగా సెలబ్రేట్ చేసుకుంటాం. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అంటే ఏంటి? మనిషిని చూస్తే పోలికలు బాగున్నాయి, చూడడానికి బాగున్నారు, they're carrying themself well, బాగా బట్టలు వేసుకుంటున్నారు, బాగా మాట్లాడుతున్నారు, భలే నడుస్తున్నారు, భలే, ఇవే చూస్తాం. But when you start relationship, మొదటంతా బాగుంటుంది, తర్వాతే ముందు ఆవిడ ప్రేమించింది, తర్వాత నేను ప్రేమించాల్సి వచ్చింది అన్నట్లు ఉంటుంది. సో అక్కడేంటంటే చాలామందికి why the relationships are breaking up ఎప్పటి నుంచో ఉంది ఇది. ఈ మధ్య తరంలో మనం ఎక్కువగా వింటుంది ఏంటంటే కాఫీ బాగా పెట్టలేదని విడాకులకు అప్లై చేస్తున్న కపుల్స్ చూస్తున్నాం. అన్నీ బాగున్న ఫ్యామిలీస్ అన్నీ అర్థం చేసుకుని పెళ్లి చేసుకుని కూడా సిక్స్ మంత్స్లో they're breaking up.
అవును,
So why is the scenario of breaking up happens between two people when they get into relationship, and why is the thought of ఇది నాకు కరెక్ట్ కాదు ఆర్ అతను నాకు కరెక్ట్ కాదు, నేను ఇంకొకళ్ళని ఎవరినో చూసుకోవాలి, so somebody else is better for me అనే థాట్ వస్తూనే ఉంటుంది మనకి కాన్స్టెంట్గా. ఏదో విషయంలో ఇది కాదేమో, పెళ్ళై పదేళ్ల తర్వాత కూడా నేను ఆ రోజు ఆ అమ్మాయిని చేసుకొని ఉంటే నా లైఫ్ వేరేలా ఉండేదేమో ఉంటుందా ఎప్పుడన్నా నీకు లైఫ్లో ఉన్నావు? సో
నన్ను ఇన్వాల్వ్ చేయకండి.
ఇలాంటి థాట్స్ జనరల్గా వస్తాయి. జనరల్గా రిలేషన్షిప్స్లో అప్ అండ్ డౌన్స్ వస్తున్నప్పుడు సగటుగా వస్తాయి ఇలాంటి ఎగ్జిస్టెన్షియల్ క్వశ్చన్స్. అవి ఎందుకు వస్తాయి? ఆ వస్తున్నప్పుడు ఆ బ్రేకప్లు ఎందుకు జరుగుతున్నాయి? దానికి అసలు సొల్యూషన్ ఉందా లేదా? అంటే నేను చిన్నప్పటి నుంచి విన్నది ఏంటంటే, సమాజంలో అందరూ మన పెద్దల వాళ్ళు అందరూ చెప్పింది ఏంటంటే, అబ్బాయి సర్దుకుపోవాలిరా, రైట్, అడ్జస్ట్ అవ్వాలి, లైఫ్ అంటే అడ్జస్ట్ అవ్వాలి, అడ్జస్ట్ అవ్వకపోతే జరగదు. నీ జాబ్ అయినా, నీ ఇల్లు అయినా, నీ ప్రేమ అయినా, నీ ఏ రామాయణం అయినా కానీ you have to adjust, there is no other option. So నాకు ఒక క్వశ్చన్, కాంప్రమైజ్ అయితే తప్ప రిలేషన్షిప్స్ నిలబడవా, దీనికి వేరే సొల్యూషన్ లేదా అని అన్నప్పుడు నాకు ఒక ఆన్సర్ దొరికింది. ఓహో ఓకే, దీన్ని చెప్దాం. ఈ ఈ నాకు అనిపించిన సొల్యూషన్ ఒక మంచి కథ రాసి ఇంట్రెస్టింగ్గా, ఇప్పుడు ఇంటర్వ్యూ చెప్పినట్టు కథ చెప్పలేం కదా, దానికి ఒక సెటప్, గోల, చిరపుంజి, హీరో అన్నీ పెట్టి అందంగా చెప్పాం. So that is what this film talks about. అందుకని it is more relatable.
అంటే ఇది పెళ్ళికి ముందే ఉంటుందా, పెళ్ళైన తర్వాత అయ్యే కాంప్రమైజెస్ గురించి ఉంటుందా?
నాకు తెలుసు నువ్వేం కోరుకుంటున్నావో, నీకు కావాల్సిన ఆన్సర్లు కూడా అందులో ఉంటాయి.
ఓకే. ఇంకోటి, ఇందులో ఒక డైలాగ్ ఉంది, పట్టపగలు కూడా వెన్ ఇది సూర్యుడు ప్రవహి లేని గుహ లాంటి గుండె నాదే అనేది. ఏంటి దాని మీనింగ్ ఏంటి?
నీకు తెలుసుగా.
నాకు తెలియదు, తెలియదు, చెప్పండి.
సో పట్టపగలు కూడా వెలుతురు పడని గుహలాంటి గుండె నాది is you use some expressions in dialogues. అంటే ఒకటి సినిమాటిక్గా నేను పెద్దగా డైలాగులు రాయలే ఈ సినిమాలో, ఎందుకంటే నా క్యారెక్టర్ గ్రాఫ్ ప్రకారంగా డైలాగులు రాయటం ఇష్టం. ఇప్పుడు క్యారెక్టర్ ఒక ఆర్టిస్ట్, పెయింటరు, ఎవరిది కలవడు, పెద్ద సమాజంతో క్లోజ్గా లేడు, పుస్తకాలు అది చదివే అలవాటు లేదు, బొమ్మలు వేసుకుంటూ ఉంటాడు, ఎక్కడో కొండల్లో తనకంత తిరుగుతూ ఉంటాడు. అలాంటోడు ఇప్పుడు వచ్చేసి పెద్ద పెద్ద డైలాగులు చెప్పేసి ఏదేదో రెఫరెన్స్లు చెప్పేసి అది they talk outside their character. నాకు అట్లా రాయటం ఇష్టం ఉండదు. నేచర్లో తిరిగినోడు, చిన్నప్పటి నుంచి నేచర్లో ఆ కొండల్లో అలా తిరిగినోడు ఏదన్నా చెప్పాలి, ఎక్స్ప్రెస్ చేసుకోవాలంటే ఆర్టిస్ట్ కాబట్టి విజువల్గా తను చూసేదాన్ని ఏదన్నా రిప్రజెంటేటివ్గా పోలికతో చెప్దాం అనుకుంటాడు. అలా ఎలా చెప్పాలి అనుకున్నప్పుడు వచ్చిన సీన్లో మీరు ఆ సీన్ చెప్తే కానీ అర్థం కాదు ఆ డైలాగ్ ఏంటనేది actually. So he he tries to convey to the girl I have been in this darkness my entire life. నేను ఒక నేను ఒక చీకట్లో ఉండిపోయాను. ఇక్కడ నా వాయిస్ తప్ప నాకేమీ లేదు. There was no other, ఇంకెవరు లేరు. ఒక ఒక కేవ్ అంటే గుహలోకి వెళ్ళారు ఎప్పుడన్నా? ఏం ఉండవండి అందులో, చిమ్మ చీకటి ఉంటుంది. సో ఒక్క మనిషి ఇంకొక మనిషికి అక్కడికి తీసుకెళ్ళి బయట మండే ఎండున్నా కూడా గుహ లోపలికి ఎప్పటికీ వెలుతురు రాదు. అలాంటి గుండె నాది. ఎంత వెలుతురు బయట ఉన్నా కూడా అది లోపలికి రీచ్ అవ్వలేకపోయింది. So my heart is like this cave అని ఎందుకు వస్తుంది ఆ సందర్భం, ఆ డైలాగ్ ఎందుకు చెప్పాడు అనేది చాలా ఇంట్రెస్టింగ్ సినిమాలో. అది చూడండి.